ఖచ్చితంగా మాలాంటి జర్నలిస్టులు అయితే నిక్కచ్చుగా అడిగేటటువంటి ప్రయత్నం అయితే చేస్తూనే ఉంటాం. ఇది ఆంధ్రజ్యోతి దిన దినపత్రికలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు. అదేవిధంగా మొదటి చర్చించినట్టుగా నమస్తే తెలంగాణ దినపత్రికను చూసుకుంటే, కరువు ఉంది, నీళ్లు అడగొద్దు, నీళ్ల కోసం రైతుల డిమాండ్ చేస్తున్నారు, రిజర్వాయర్లు అన్నీ కూడా అడుగంటుతున్నాయి, అన్ని ప్రాంతాల్లో సమస్య తీవ్రంగా ఉన్నది, కష్టం వస్తే మాత్రం అండగా ఉంటాం అని చెప్పేసి ఈ అంశం అయితే చూస్తా ఉన్నాం. రైతు నేస్తం ప్రారంభం సందర్భంగా సీఎం revanth reddy మాట్లాడినటువంటి అంశాలు ఏంది అంటే, రాష్ట్ర వ్యాప్తంగా కరువు ఉన్నది ఉన్నదని సాగునీరు అడగొద్దని సీఎం revanth reddy రైతులను కోరారు. ఎండాకాలంలో తాగునీటి సమస్యలు రాకుండా చూడవలసిన అవసరం ఉందన్నారు. బుధవారం ఆయన రైతు నేస్తం కార్యక్రమాన్ని సచివాలయంలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, అదేవిధంగా మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు, జూపల్లి కృష్ణారావుతో కలిసి ప్రారంభించారు. అనంతరం సీఎం మాట్లాడుతూ ప్రస్తుతం రాష్ట్రంలో కరువు పరిస్థితులు ఉన్నాయని తెలపడం జరిగింది. సరైన వర్షపాతం లేకపోవడంతో రిజర్వాయర్లు నీళ్ళలో అడుగంటాయని, అన్ని ప్రాంతాల్లో నీటి సమస్య తీవ్రంగా ఉందని చెప్పేసి వెల్లడించినటువంటి అంశం అయితే చూస్తూ ఉన్నాం. బోర్లు కడగొద్దు, స్నానం చేయొద్దు, బెంగళూరులో నీటి వినియోగంపై కాంగ్రెస్ సర్కార్ అని చెప్పేసి ఈడ ఒక చిన్న వార్త కూడా కనిపిస్తూ ఉంది. మొత్తం ఏంది అని అంటే దీన్ని ఏ విధంగా పోర్ట్రే చేసే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయంటే, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది కరువు వచ్చింది అన్నట్టుగా ఇక్కడ పోర్ట్రే చేస్తూ ఉన్నారు. ఏంది అంటే బెంగళూరులో కూడా నీటి వినియోగంపై కాంగ్రెస్ సర్కారు సూచన అని చెప్పేసి అయితే ఇక్కడ కొన్ని ఆంక్షలు పెట్టినటువంటి బెంగళూరు పక్క రాష్ట్రమైనటువంటి బెంగళూరులో కాంగ్రెస్ అధికారంలో ఉంది. సో అక్కడ కూడా ఇదే కరువు పరిస్థితి ఉంది. ఇప్పుడు తెలంగాణలో అధికారంలోకి వచ్చింది, తెలంగాణలో కూడా ఇదే పరిస్థితి ఉందన్నట్టుగా ఇక్కడ వార్తా కథనం అయితే కనిపిస్తూ ఉంది. వాస్తవానికి పుష్కలంగా పుష్కలంగా ఇందాక చెప్పినట్టు వి ప్రకాష్ గారు చెప్పినట్టు తెలంగాణలో భూగర్భ జలాలు మంచిగున్నాయి, చాలా ఉన్నాయి, మనం వాటిని వినియోగించుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది అని చెప్పేసి తను చెప్పడం జరిగింది. సరే, ఇందాక చెప్పినట్టు ఏది లోన లొంగిపోయి లోపల లొంగిపోయి పైకి గాగిరాయి అంటే లోపలనేమో మంచిగానే ఉండి పైకి కయ్యకయ్య మొత్తుకున్నట్టుగా ఇక్కడ వార్త చూస్తూ ఉన్నాం. సో నిన్న ప్రధాని మోదీ ముందు దండాలు, నేడు పాలమూరులో దబాయింపులు. బంధం బట్టబయలు కావడంతో వివరణ ఇచ్చుకునేందుకు రేవంత్ అపసోపాలు. అంటే revanth reddy ఇబ్బంది పడ్డాడనట. అంటే దేనికి అని అంటే బంధం బయటపడ్డది, నాకు మోడీకి సంబంధం ఉన్నది, మా బంధాలు బయటపడ్డాయి మేము అని చెప్పేసి ఆయన కింద మీద అయ్యిండు అని చెప్పేసి వార్తా కథనం చూస్తూ ఉన్నాం. ప్రధానిని కలిస్తే తప్పేంటని పిల్లి మొగ్గలు, సహకరించకుంటే చాకరీ పెడతానని కేంద్ర ప్రభుత్వంపై శుతిమెత్తగా విమర్శ. ఐదేళ్లు పాలించుకోండని కేసీఆర్ అన్నాక ఇక ప్రభుత్వాన్ని కూల్చేదెవరు, ఆయన ప్రభుత్వాన్ని కూల్స్తారంట అంటూ సానుభూతి కోసం తుంటాలు తంటాలు సారీ మానవ బాంబులు అవుతారమంటూ పాలమూరు సభలో సీఎం రేవంత్ ఫ్రస్ట్రేషన్ అని చెప్పేసి అయితే ఇక్కడ అంశం చూస్తూ ఉన్నాం. ఒక్క నిమిషం, రైట్, ఏంది అంటే ఈ అంశాన్ని చూసుకుంటే బంధం బట్టబయలు కావడంతో వివరణ ఇచ్చుకునేందుకు రేవంత్ ఆపసోపాలు పడ్డటువంటి అంశం. revanth reddy గారికి ఏమైంది అని అంటే, వాస్తవానికి ఏ రాజకీయ నాయకుడికైనా నేను మొదట ఈ బరాబర్ వార్తలు స్టార్ట్ అయ్యే ముందు ఈరోజు చెప్పినటువంటి అంశం ఏంటంటే, ప్రజా సంక్షేమం కంటే కూడా రాజకీయ నాయకుడి పదవి స్థానం ముఖ్యం, పదవి స్థానం ముఖ్యం రాజకీయ నాయకుడు. ఇదైతే గుర్తుపెట్టుకున్నాను. ఎందుకు అని అంటే ఎవరైనా మీరు వినుంటారు, ఇప్పుడు కొన్ని చారిటీలు చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు చారిటీలు చేసేది దేని గురించి అని అంటే, వాస్తవానికి రేపటి నాడు ఎవరు చేసినా కూడా చారిటీలు చేసేది ఎందుకనంటే రాజకీయంలోకి ఎంట్రీ ఇవ్వడం కోసం. అలా అని అందరూ కాదు, చాలా మంచి ఎన్జిఓలు ఉన్నాయి, చాలా మంచి చారిటీస్ ఉన్నాయి. వాళ్ళు ఎటువంటి స్వార్థం లేకుండా ఇక్కడ కష్టం ఉంది అని అంటే ఆడికి పోయి వాళ్ళ కష్టం నిజమైనది స్వచ్ఛమైనది అయితే వాళ్ళ ఖచ్చితంగా వాళ్ళకి ఎంత సాయం అంటే అంత సాయం చేసేటటువంటి ఎన్జిఓలు ఉన్నాయి. మనకు విదేశాల నుంచి మన మన రాష్ట్రం నుంచి పోయి విదేశాల్లో ఉన్నటువంటి వ్యక్తులు చాలామంది ఎన్ఆర్ఐలు కావచ్చు, లేకపోతే స్థానికంగా ఉన్నటువంటి సంస్థలు పెట్టి కొంచెం డెవలప్ అయిన ప్రాంతానికి నేను పుట్టిన గడ్డకి ఏదో చేయాలని చెప్పేసి తాపత్రయపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు చారిటీ చారిటీలు చేసేటటువంటి ఎన్జిఓలు అయితే వాళ్ళ చేతులు ఎత్తి దండం పెట్టాలి. కాకపోతే కొంతమంది ఏంది అని అంటే రాజకీయం ముందుకు వస్తాం, రాజకీయంలోకి అడుగు పెడతామని చెప్పేసి వాళ్ళు ముందుగానే ప్రీ ప్లాన్డ్గా ఒక మంచి స్ట్రాటజీలు వేసుకొని ఫస్ట్ చారిటీలు చేస్తూ ఉంటారు. చారిటీలు చేసిన వ్యక్తి ఏమంటాడు అని అంటే, నాకు ఏం లేదు, పదవి లేదు, అది లేదు, ఇది లేదు, నేను ఎమ్మెల్యేని కాదు, ఎంపీని కాదు, మినిస్టర్ని కాదు, నేను సర్పంచ్ను కాదు, లేకపోతే కార్పొరేటర్ని కాదు, కౌన్సిల్ని కాదు, అయినా నేను ప్రజాసేవ ఇంతగానం చేస్తున్నా, అదే నాకు పదవి ఉంటే అంటాడు. ఇక అదే నాకు ఒక పదవి ఉంటే నేను ఇంకా ఎక్కువ చేస్తానంటాడు. అర్థమైందా? స్టోరీ ఏంది అని అంటే, పదవి ఉంటే అని అంటే వాళ్ళు పదవి ఎక్స్పెక్ట్ చేస్తారు. ప్రజాసేవ ముఖ్యం అంటే ఉన్నదే, నేను ఎవడు అడిగిండు, నీ దగ్గర వంద రూపాయలు ఉన్నాయి, నీకు యాభై రూపాయలు పెట్టు బుద్ధి, యాభై రూపాయలు పెట్టు, ఇంకా మంచిగా ఎవడు చేయన్నాడు నిన్ను. చేసేటోళ్ళు చాలామంది ఉన్నారు. అట్లా చేస్తామని చెప్పి ఆడికి పోయి ఏం చేయకుండా వాళ్ళ వాళ్ళు ఎన్ని రోజులు పెట్టిందంతా కమాయించుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ కొత్తగా నువ్వెందుకు తయారయ్యేది ఇంకా? సో దీంట్లో గమనించాల్సినటువంటి అంశం ఏంది అని అంటే, ప్రజలు ప్రజానాడిని పట్టుకొని, అంటే ప్రజల్లో ఉన్నటువంటి పల్స్ను పట్టుకొని, అంటే వాళ్ళకి తెలుసు ప్రజలు నమ్మితే ఏం చేస్తారు, నమ్మితే ఎంతవరకైనా వాళ్ళు పోతారు, తెలంగాణ ప్రజలకు ఆ నిబద్ధత ఉంటుంది అని అన్నది ప్రతి ఒక్కరికి తెలుసు. సో వాళ్ళని ఎట్లా ఒడిసి పట్టాలి అని చెప్పేసి ఫస్ట్ సేవ రూపంలో ముంగటికి వచ్చి దాని తర్వాత రిటర్న్ తీసుకునేది తీసుకుంటూ ఉంటారు. సో అది గమనించాలి.
సో సహకరించకుంటే చాకిరేవు పెడతానని చెప్పేసి కేంద్ర ప్రభుత్వంపై సుతిమెత్తగా విమర్శ చేసినటువంటి revanth reddy అని చెప్తున్నాడు. నిజంగా ఏ రాజకీయ లబ్ధి లేకుంటే, నిజంగా పూర్తి స్థాయిలో ప్రభుత్వం నుంచి మీరు ప్రజా సంక్షేమమే ధ్యేయంగా నడుపుతూ ఉంటే రేవంత్ రెడ్డిని ఇక్కడ విమర్శించడం ఎందుకు? అక్కడ చేతులు పట్టుకొని నా పెద్దన్న రేవ మోదీ గారు అని చెప్పేసి మీరు ప్రధానిని కలవడం ఎందుకు? ఒక్కసారి ఇది ప్రశ్న, మా మదిలో మెదులుతున్నటువంటి ప్రశ్న. ఇక్కడనేమో రాజకీయ పార్టీ అంటే నిన్న వచ్చినటువంటి విమర్శలు కావచ్చు, మోదీ revanth reddy కలిసిపోయారు, పిఎంసీఎం కలిసిపోయారు, పైన కేంద్రం నుంచి ఇక్కడ చాలా లోపాయికారి ఒప్పందాలు జరుగుతూ ఉన్నాయి, revanth reddy ప్రభుత్వం కూలుతాదేమో నన్ను ఇబ్బంది పెడతా ఉన్నాడు, నాకు ఆ ఇబ్బంది వస్తే ఖచ్చితంగా మీ పార్టీలోకి వస్తా అని చెప్పేసి revanth reddy ఇంటర్నల్గా చేసుకున్నాడు. అటు ఈ ఏఐసిసి కాంగ్రెస్ను, ఈ సోనియా గాంధీని, రాహుల్ గాంధీని భయపెడతా ఉన్నాడు. ఒక భయం పెట్టాలి వాళ్ళకు, ఉన్న పలంగా నా పదవి తీస్తే ఏమవుతుంది అని అన్న భయం పెట్టడానికి అక్కడ చేసిండని కొంతమంది రాజకీయ అనలిస్టులు చెప్తున్నటువంటి అంశం. అదేవిధంగా